మేము అంత చచ్చామనుకున్నావురా? అలా వాళ్ళు వీధిలోకి తోసేస్తే అనాథ రోడ్డు మీద తిరగడానికి నా మ్యాన్షన్ లేదా?
నా వైశాలి అలాంటిది కాదురా. ఆ సంతోష తనని ఫోర్స్ చేసి టార్చర్ చేసి.
ఒరే నీకు దండం రా, నీ మూర్ఖత్వానికి మొక్కాలనుంది. ఎందుకురా అదంటే అంత పిచ్చి?
పిచ్చి కాదురా, లవ్ చేస్తున్నాను రా తనని. తన కోసం ప్రాణం ఇస్తాను. నన్ను కొడుతుంటే తన కళ్ళలో బాధ నేను చూశాను రా. తనకు కూడా నేనంటే ప్రాణం. తను తప్పనిసరి పరిస్థితుల్లో ఇవన్నీ చేస్తుందిరా. తనని ఎలాగైనా ఇలాంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకురావాలరా.
తీసుకొద్దులు కానీ ముందు పద.
ఏహే
ఒరే, ఇంతకు ముందు చేసిన ఏదో పనుల వల్ల ఉద్యోగం పోటున్న సంతోష్ గారు మళ్ళీ యూనిఫామ్ వేసుకున్నాడు రా. ఇప్పుడు ఆడు ఆ నీటిలో ఉన్న ముసలు అంటాడు రా, చాలా డేంజరస్. ఇప్పుడు మనతో జాగ్రత్త ఉండకపోతే చాలా ప్రమాదం రా. ఎందుకు చెప్తున్నా ఆలకించరా, వైశాలిని మర్చిపోరా. కుదరదా? పోనీ మర్చిపోయినట్టు నటించు. ఆ ఇంటి చుట్టుపక్కలకి వెళ్ళకరా. ఏదో ఆ రోజు చెల్లెలికి అన్యాయం అయిపోతుందని ఆతృతతో నోరు జారా. ఒరేయ్, కొన్ని రోజులు ఒప్పుకోబట్టరా ప్లీజ్. పదరా,
రాను,
పదనాన్న.
వదలరా.
ఒరేయ్, ఒక బ్రోకర్గా చెప్పట్లేదు, ఒక అన్నగా చెప్తున్నా, పదా.
గౌరీ, ఒకసారి ఫోన్ ఇస్తావా? అన్నయ్యకి కాల్ చేస్తాను.
ఇదిగోవే.
ఇప్పుడు ల్యాండ్లైన్ దగ్గరికి వెళ్ళి చేయాలంటే వార్డెన్తో ప్రాబ్లం.
ఒరేయ్, ఈరోజు మీకు సిరిపురం బుకింగ్, ఓకేనా?
Bro. Okay bro.
ఒరే, వెళ్ళేటప్పుడు సెంట్ కొట్టుకోండి.
Okay okay bro.
ఒరే, Ticket book చేసిన బెంగళూరుకి రేపు వెళ్ళాలి నువ్వు, సరేనా?
Okay.
నాకు కన్నడ రాదు కదా బ్రో.
లాంగ్వేజ్తో పని ఉంది మనకి, సరేనా?
ఓకే బ్రో, నువ్వు ఎలా చెప్తే అలాగా.
ఒరే, ఫోన్ అలా రింగ్ అవుతుంటే ఎత్తవేరా?
చెల్లెలరా, ఏం మాట్లాడాలో తెలియడం లేదు.
పోనీ నేను మాట్లాడినా?
హలో, అరే అన్నయ్య, నేను ఝాన్సీని. అసలు ఏమైందిరా? పిన్ని అలా తిడుతుందేంటి? అసలు ఎంతసేపటి నుంచి కాల్ చేస్తున్నాను తెలుసా?
అమ్మా, నేను కౌశిక్ ఫ్రెండ్ని, నా పేరు దివాకర్.
ఓ, మరి అన్నయ్య చాలాసేపటి నుంచి కాల్ చేస్తున్నా కానీ తీయట్లా. అసలు ఏమైంది? నాకు చాలా టెన్షన్గా ఉంది.
ఏం లేదమ్మా, నువ్వేం టెన్షన్ పడకు, ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్. వాడు నా దగ్గరే ఉన్నాడు.
ఓ, ఒకసారి మాట్లాడిస్తారా?
వాడు మనసు కుదురుపడ్డాక నేనే కాల్ చేపిస్తా.
నాకు కొంచెం భయంగా ఉంది.
భయం దేనికమ్మా, నేను కూడా అన్నయ్య లాంటి వాడినే. నేను ఉండగా వాడికి ఏం కాదు, సరేనా? జాగ్రత్తమ్మా, ఉంటా.
అలాగే.
ఒరే ఒరే ఒరే, ఎక్కువ తాకండి రా, నిద్రపోతారు.
బ్రో. అలాగే బ్రో.
నైట్ అంతా కష్టపడాలి.
Okay bro.
Kaushik, Kaushik, అరే కౌశిక్, అరే కౌశిక్, వైశాలి ఎక్కడ? ఎరా వైశాలి తప్ప ఏమి వినపడదా? అమ్మాయ్యా, ఏంట్రా?
మర్చిపోలేకపోతున్నాను రా.
ఒరే, ఎదుటి వాళ్ళ బాధలు మరిపించే జాబురా మంది, మనకే మరుపు రాకపోతే ఎలాగా?
అరే
అర్థమైంది అర్థమైంది. Cool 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 cool.
Divakaram, Divakaram,
ఈ అంకులు అన్న అవుతాడు, తర్వాత చెప్తాను. <laughs> హాయ్ అంకుల్, కూర్చోండి.
అంకులు అని పిలొద్దని చెప్పానా?
అంకుల్ అంటే పేరు లాంటిది, అసలైతే అన్నా అని కూడా అనిపించదు. నిజానికి తమ్ముడు అని పిలిచినా తప్పు లేదనిపిస్తుంది.
కొంచెం ఎక్కువైనట్టుంది.
<laughs> నిజమే, రెండు పెగలు ఎక్కువైనాయి.
అయితే
మనడే, చెప్పండి చెప్పండి.
కొత్త కోకలేం లేవా?
ఎక్స్పెక్ట్ చేశా. చూడండి, మీరు ఏ కోకని వదలలేదు. కొత్త ఫిగరు, కొత్త వలస నుంచి చదువుకోవడానికి వలస వచ్చింది. జూమ్ చేస్తాను చూడండి, అదిగో అది.
గోవా వస్తుందా? అంటే హాలిడే క్లబ్లో మెంబర్షిప్ తీసుకున్న ఈ నెలాఖరికి కూపన్ అయిపోద్ది.
ఎప్పటికీ అయితే టిక్కెట్లకి సరుక్కి అడ్వాన్స్ అకౌంట్లో వేస్తే నేను పని మొదలు పెడతాను.
రేపటికే.
లాకు ఓకే.
బేబీ, నేను 1 వీక్ మీటింగ్ క్యాంప్ వెళ్తున్నాను.
ఏవండి? 1 వీకా?
బెంగ పెట్టుకోకు, వచ్చేస్తాను.
హ్మ్.
బట్టలన్నీ సదురించు.
సరే అండి.
ఆ సెంటు బాటిల్ మాత్రం పెట్టే.
పాయిజనే కదండి?
అవునదే. I love you రా, బాయ్.
పోండి.
<laughs>
మా ఆవిడ పిచ్చిది, మనం అంటే ప్రాణం.
ఓ ఓ <laughs> మనం అంటే
నోట్లో వేలు పెట్టినా
ఓహో,
పేమెంట్ గూగుల్ పే చేసేస్తాను.
మర్చిపోకుండా.
ఉంటాను.
Bye bye. ఇప్పుడు వచ్చాడే అన్నయ్య, ఆడి పతివ్రత పెళ్ళం. Hello baby, ఏంటి అంకుల్ గోవా జంపా?
Divakaram darling. నీకెలా తెలుసు?
అదే అదే, గోవాలో ఎక్కువ మీటింగ్స్ ఉంటాయి కదా అని గెస్ట్ చేశా.
వస్తున్నావు కదా!
రేపే కదా వచ్చేస్తా.
హ్మ్.
Love you baby, love you.
వచ్చి డైరెక్ట్‌గా ఇవ్వు.
<laughs> ఒరే, అంకుల్కి అమ్మాయిని సప్లై చేస్తా. అంకుల్ అమ్మాయిలతో బిజీ, ఆంటీతో నేను బిజీ, డబుల్ ధమాకా. ప్రాక్టికల్గా ఉండరా.
పా, నువ్వు అమ్మాయిని కూడా సప్లై చేస్తావా?
ఏంట్రా, మనం ఏమైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? డిపార్ట్మెంట్ ఉండడానికి మనం ఏదైనా చేసేసుకోవచ్చు. దోచినంత దోసేసుకోవచ్చు, తర్వాత దోసుకోవచ్చు. ఇది ఆగలేకపోతుంది అది.
యావండి, మీరు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేనండి.
నేను మాత్రం ఉండగలనా బంగారం? అర్జెంట్ మీటింగ్ కదా.
తప్పదంటారా?
తప్పదు కదా.
జాగ్రత్తగా ఉండండి.
అలాగే.
టైంకి తినండి.
అలాగే.
ఫోన్ చేస్తుండండి.
అలాగే.
నన్ను ఆశీర్వదించండి.
పిచ్చిది. నాకు టైం అవుతుంది, నువ్వు తొందరగా వెళ్ళు.
హలో దివాకరం, ఎక్కడ వెయిటింగ్ ఇక్కడ, తొందరగా రా.
On the way baby.
ఏంటి ఇంత late?
Traffic jam baby, అరగంటే కదా లేటు. అయినా నువ్వు నా రెగ్యులర్ గిరాకివి, నేను డిసప్పాయింట్ చేస్తానని చెప్పు.
ఎంత రెగ్యులర్ అయినా రేట్ అయితే తగ్గించవుగా.
చూసావా ఇన్ఫ్లేషన్ ఎలా పెరిగిపోతుందో, ధరలన్నీ మండిపోతున్నాయి. ఉల్లిపాయలు 100, బియ్యం 70, బెల్లం.
ఆపుతావా నీ సూపర్ మార్కెట్ లిస్టు?
అంతేకాదు పెట్రోలు, డీజిల్, ఆయిల్ ఇలాంటి నిత్యావసర వస్తువులు అలా పెరిగిపోతుంటే మాది అత్యవసర సర్వీస్. మా దగ్గర బేరం ఆడతావు చెప్పు.
ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు.
ఇలా గేట్ దగ్గర అంటే రేటు పెరిగిపోద్ది.
<laughs>
వైషు, ఏమైపోయావు వైషు? నేను ఏం తప్పు చేశాను వైషు? నేను ప్రాణంగా ప్రేమించాను కదా వైషు, నన్ను ఎందుకు మోసం చేశావు? నిన్ను కలవకుండా ఉండాలంటే పిచ్చెక్కిపోతుంది, చచ్చిపోవాలనుంది వైషు. నీకేం అనిపించట్లేదా? మాట్లాడు వైషు. నీకు 2824 సార్లు కాల్ చేస్తే ఎప్పుడు లిఫ్ట్ చేసావు? ఒక్కసారి కూడా నాతో మాట్లాడాలనిపించలేదా? చెప్పు వైషు, ఏదో ఒకటి మాట్లాడు. నువ్వు ఫోన్ నెంబర్లు మారిస్తే పట్టుకోలేననుకున్నావా? ప్లీజ్ వైషు, మాట్లాడు, మాట్లాడు వైషు. నా ప్రాణం పోతుంది ఇక్కడ, మాట్లాడు వైషు. నేను నీకు గుర్తు రావడం లేదా వైషు? ప్లీజ్ వైషు, మాట్లాడు.
వైషు, ఒక్కసారి నీ గొంతు వినాలనుంది వైషు. వైషు, పోనీ కోపం ఉంటే తిట్టు వైషు, మాట్లాడు.
కౌశిక్ తమ్ముడు, మన ఆవిడ మౌనవ్రతం రా, మాట్లాడదు. ఏంట్రా ఈ టెన్షన్ నాకు? ఆ? నీ దెబ్బకి 2 SIM CARD లు మార్చాను రా. ఇంకొకసారి కాల్ చేస్తే నేను నెట్వర్క్ కట్ చేసేస్తాను. పెట్టో ఫోన్, పెట్టో పెట్టో.
కౌశిక్, అరే కౌశిక్, నిన్నేరా. ఒరే నువ్వు మారవారా? ఎప్పుడు ఇలా కూర్చుంటే పనులు ఎలా జరుగుతాయిరా? నువ్వేదో చేస్తావని నీ చెల్లెలు 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది.
ఏం చేయాలరా?
నా మాట వినరా, పనిలో పడు, అన్నీ మర్చిపోతావు. ఒరే మనకొక క్లయింట్ ఉంది, తనని వెళ్ళి కలిసావంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరూ మంచోళ్ళ కనబడతారు. అంత భయంకరంగా ఉంటుంది. నీకు ఒక పెద్ద అడ్వెంచర్ అవుతుందిరా. తను పిలుస్తుంటే మన వాళ్ళు వెళ్ళడానికి భయపడి చచ్చిపోతున్నారు. నువ్వు వెళ్ళరా, నా పరువు కాపాడరా please.
పేరేంటన్నావు?
Asha, all the very best రా.
Asha.
కుమ్మై. ఒరే మర్చిపోయాను, వెళ్ళేటప్పుడు హెల్మెట్ తీసుకెళ్ళు. వీలైతే ఒకటి బుర్ర కూడా తొడుక్కో, ఎందుకంటే మొన్నే ఒకటి బుర్ర పగలగొట్టింది.
ఎంతసేపటి నుంచి వెయిట్ చేయాలరా మీకోసం? ఆ దివాకరన్ గాడికి 100 సార్లు ఫోన్ చేశాను, కట్ చేశాడు వెధవ. ఏదో ఒక రోజు వాడిది కట్ చేసి పడేస్తాను. Close the bloody door. అసలు ఏమనుకుంటున్నారా? ఒక ఆడపిల్ల పిలిస్తే రావటానికి ఉచ్చపోసుకుంటున్నారా?
మేడం అది
మేడం ఏంట్రా, కస్టమర్ ఇక్కడ. కస్టమర్ is queen, రానిరా bloody slaves. మీరు చెమటకంప కొట్టుకుంటూ పందుల్లా పడి ఊగుతుంటే పొంగిపోవడానికి పిలిచాను అనుకున్నావరా? రేయ్, నువ్వు ఆఫ్టర్ ఆల్ నా తో సమానం చేసుకోవడానికి నాకు ఓపిక లేక నిన్ను పిలిచాను. ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు ఓపిక వచ్చినట్టుందిగా, క్యారీ ఆన్. ఇంకా నేనెందుకు?
నాకు మగాడు కావాలి, రా.
You want meet real man, right?
అవును,
I'm Kaushik.
నాకు మాటలొద్దు.
Good morning.
Who is Vaishali?
Vaishali నీకు
రాత్రంతా దాని పేరే కలవరిస్తుంటే విన్నానులే.
I'm sorry.
You bloody asshole. నేను బుక్ చేసుకుంటే రాత్రంతా దాని పేరు తలుచుకోవడానికి సిగ్గుగా లేదా?
డబ్బులేం అవసరం లేదులేండి when my queen is not satisfied.
పర్వాలేదు, ఒక ఆడదాన్ని ఎలా టచ్ చేయాలో నీకు బాగా తెలుసు. నా శరీరం చాలా happy, but you bloody my ego also. Asshole. Who she?
నేను ప్రేమించే అమ్మాయి,
Lucky bitch.
కానీ తనకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా తనని వదులుకోకు, if it is true love. ఈ బంధువులు, ఫ్రెండ్స్ అంతా trash. Get a right partner. One సైడా లేక తను కూడానా?
నేనంటే తనకు ప్రాణం.
మరి ప్రాబ్లం ఏంటి? తన పేరెంట్స్ ఒప్పుకోవట్లేదా?
తన హస్బెండ్ ఒప్పుకోవట్లేదు.
What? Super రా, మొగుడు ఒప్పుకోవట్లేదా? అయితే అస్సలు వదలకు, లేపుకొచ్చేయి, నేను సపోర్ట్ చేస్తాను.
కౌశిక్, కౌశిక్, ఏంటి నువ్వు ఎన్ని చెప్పినా వినవా?
వైశాలి, నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను వైషు, అలా కావట్లేదు. వైశాలి,
వద్దు కౌశిక్.
నేను నీ ప్రాణం అన్నావు కదా వైషు,
అవును అన్నాను. అయితే
నాకు నువ్వు కావాలి.
కౌశిక్ వద్దు కౌశిక్, వదిలే. పిచ్చి పట్టింది నీకు. అనవసరంగా దింపాను ఇందులో నిన్ను. ఆయన ఎప్పుడైనా వస్తాడు. వద్దు కౌశిక్, సంతోష్ వస్తాడు కౌశిక్, వదిలే వదిలే.
వైశాలి,
సంతోష్ వచ్చాడు.
వైశాలి,
నా వల్ల కావట్లేదు వైషు.
మనల్ని ఇలా చూస్తే ఇద్దరిని చంపేస్తాడు.
ఎక్కడున్నావు? వైశాలి, వైశాలి,
కౌశిక్ వదిలే కౌశిక్. అయ్యో నువ్వు ఎక్కడైనా దాక్కో. ఇదిగో
వైశాలి,
వచ్చాను, వస్తున్నా వస్తున్నా. మీరు తొందరగానే వచ్చారేంటి?
స్టేషన్లో పని అయిపోయిందిలే.
వస్తున్నా.
స్నానానికి నీళ్ళు పెట్టు.
ఏంట్రా చెప్పగానే వెళ్ళిపోతావా? లేపుకొచ్చేద్దామని.
నువ్వేగా అన్నావు వదులుకోవద్దని.
అందుకని అర్ధరాత్రి దాని కొంపలోకి దూరిపోతావా? దాని మొగుడు చూసుంటే
తన్నేవాడు, ఈ పాటికి హాస్పిటల్లో ఉండేవాడిని. కానీ తన కోసం ఏమైనా చేయాలని తెలుసా?
అంతలవ్వా రాదంటే? ఒక చిన్న బెట్ పెట్టుకుందామా? నేను నీకు 10,000 ఇస్తా. నువ్వు ఒక్కసారి దాని పేరు తలుచుకుంటే 1000 కట్ చేస్తా. లో ఉన్నప్పుడు నా పేరు తలుచుకుంటే ఒక్కోసారికి 1000 బోనస్ ఇస్తా.
ట్రై చేస్తా. ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత తొందరగా తనని చేరుకోగలననే ఆశ.
ఆశ బావుంది, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడని అన్నాను కదా.